ఏంటో మా ఆయనకి రోజు ఏ బుద్ధి పుట్టిందో తెలియదు కానీ ఈ రోజు వంట అయితే నేనే చేస్తానని చెప్పి తవా చికెన్ చేస్తానని రెడీ అయ్యారనమాట సరే ఒక్కరే కదా నేను కూడా కొంచెం సాయం చేశాను అనమాట రోజు కుదరకపోయిన అప్పుడప్పుడే నేను ఇలా సరదాగా కలిసి వంట చేస్తే చాలా బాగా అనిపిస్తుంది కదా నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట ఈ రోజు ఉప్పు కారం పసుపు అందరూ వేస్ట్ చేస్తారు కాకపోతే మా ఆయన కొంచెం ఎక్కువ వేస్ట్ చేశారనమాట అందుకోసమే టేస్ట్ అయితే అదిరిపోయింది కాకపోతే స్పైసీగా ఉంది కాబట్టి ఉంది అన్నమాట ఏదైతే నేను ఒక్క పూటైనా నాకు వంట చేసే పని అయితే తప్పించారు కాకపోతే అంతకు మించి పని అప్పచెప్పారు అనమాట వంట కదా రచ్చరచ చేశారు సరే అప్పుడప్పుడే కదా రోజు కాదు కాబట్టి సార్ లైట్ తీసుకుంటే సరిపోతుంది దీని ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అండి చికెన్ ని కళాయికి బదులు ఐరన్ దోశ ప్యాన్ మీద చేసుకోవాలి ధనియాలు మిరియాలు యాలకులు లవంగాలు ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేపేసుకొని మిక్సీ చేసేసి ఆ పౌడర్ యాడ్ చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలాగా కామన్ రెండు టమాటాలు కూడా పేస్ట్ చేసి వేసుకోవాలి వాటర్ వేయకుండా కొంచెం కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ కూడా దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎమ్మి అంటే చికెన్ సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ ఆల్ బాయ్